కృష్ణ అయితే రేవతి అత్తయ్యతో ఇలా అంటూ ఉంటుంది, నాకు ఇప్పుడు ఉన్న ఎయిమ్ ఏంటంటే నేను పిల్లల్ని బాబుని కానీ పాపని కానీ కనేసి పెద్ద అత్తయ్య చేతిలో పెట్టడమే, నాకు రెండో ఇదే లేదు అత్తయ్య అని చెప్పి అంటూ ఉంటుంది. అంతకుమించి ఇంకో కోరిక కూడా లేదు నాకు అని చెప్పి కృష్ణ అంటూ ఉంటుంది. ఇంతలో మీరా అక్కడికి రెండు బొమ్మలు తీసుకుని వచ్చి, అవును కృష్ణ, నీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది, ఇదిగో ఇలాంటి పిల్లల్ని నువ్వు కనేసి మీ అత్తయ్య చేతిలో పెట్టు అని చెప్పి మీరా అయితే కృష్ణకి బొమ్మలు ఇస్తుంది. ఇక ఆ బొమ్మలు తీసుకుని కృష్ణ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. ఇక ఏసీపీ సార్ దగ్గరికి వెళ్ళి, ఏసీపీ సార్, నేను ఈ ఇంటికి వంశోద్ధారకుల్ని ఇస్తానని ఇంట్లో అందరూ నన్ను ఎంత అపురూపంగా చూస్తున్నారో తెలుసా అని చెప్పి కృష్ణ అంటూ ఉంటుంది. అది విన్న మురారి అయితే ఒక్కసారిగా షాక్ అయ్యి బాధపడుతూ అలా కూర్చొని ఉండిపోతాడు. అది చూసి కృష్ణ అయితే, ఏసీపీ సార్ ఎందుకు ఇంత బాధపడుతున్నారు, అసలు మీరు ఎందుకు ఇంత డల్గా ఉన్నారు నాకు చెప్పండి అని చెప్పి కృష్ణ అంటూ ఉంటుంది. ఇక మురారి అయితే కృష్ణని పట్టుకొని, కృష్ణ నువ్వు బాధపడకూడదు, నువ్వు బాధపడితే నేను చూడలేనని చెప్పి అంటూ ఉంటాడు. If you like this video please subscribe.